కాళ్ల నొప్పులు తగ్గడానికి కొన్ని సాధారణ జాగ్రత్తలు. ఆహారం, పోషకాలు. కాల్షియం, విటమిన్ డి ఎక్కువగా ఉండే ఆహారం, పాలు, పెరుగు, గుడ్డు, చేప, బాదం. మాగ్నీషియం, పొటాషియం ఎక్కువగా ఉండే ఆహారం, అరటి, పాలకూర, వేరుశనగలు, గింజలు. ప్రోటీన్, చికెన్, చేప, పప్పులు, కండరాలు బలంగా ఉండడానికి. నీరు ఎక్కువగా తాగడం, డీహైడ్రేషన్ వల్ల కూడా కాళ్లలో క్రాంప్స్ వస్తాయి. జీవనశైలి అలవాట్లు. వేడి నూనెతో మసాజ్ చేయడం, వ్యాయామం, వాకింగ్, స్ట్రెచింగ్, బాగా నిద్రపోవడం. అలసట వల్ల కూడా నొప్పులు వస్తాయి. బరువు నియంత్రణలో ఉంచుకోవడం. నివారించాల్సినవి: ఎక్కువసేపు ఒకే పొజిషన్లో కూర్చోకూడదు, నిలబడకూడదు. జంక్ ఫుడ్, ఎక్కువ ఉప్పు ఉన్న పదార్థాలు తగ్గించుకోవాలి. కానీ కాళ్ల నొప్పి, వాపు, బిగుసుకుపోవడం, నడవలేకపోవడం వంటి సమస్యలు తరచూ వస్తుంటే డాక్టర్ని తప్పక సంప్రదించాలి.